ప్రభుత్వ సిద్ధార్థ వైద్య బాలికల కళాశాల నందు నూతన వసతి గృహ నిర్మాణ భవనం ప్రారంభించారు. విజయవాడ ప్రభుత్వ సిద్ధార్థ వైద్య కళాశాల బాలికల నూతన వసతి గృహ నిర్మాణ భవనం ప్రారంభోత్సవంలో విశిష్ట అతిథిగా హాజరైన ఎంపీ కేశినేని శివనాథ్ ఎంబీబీఎస్ విద్యార్థినులు, సీనియర్ రెసిడెంట్ మహిళా డాక్టర్స్ కోసం నిర్మించిన వసతి గృహ నిర్మాణ భవనాన్ని ప్రారంభించిన మంత్రి సత్యకుమార్ యాదవ్. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, గద్దె రామ్మోహన్, అడిషనల్ డిఎంఈ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇండియన్ మెడికల్ కౌన్సిల్ యాక్సెప్ట్ చేసింది, committee of parliamentary affairs accept చేశారు. కాబట్టి ఇటువంటి పద్ధతుల్లో త్వర త్వరగా హాస్టళ్ళు కట్టాలి, హాస్పిటళ్ళు కట్టాలి, చక్కటి వైద్య కళాశాలలు పెట్టాలి, పేద వైద్యులకి చక్కటి వైద్యం అందాలి, ఎక్కువ మంది వైద్యులు తయారవ్వాలి, ఫ్యాకల్టీ కూడా ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా చక్కటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతి మారుమూల ప్రాంతంలో కూడా చక్కటి కార్పొరేట్ వైద్యం అందే విధంగా కృషి చేయాలి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వాన్ని మనం అందరం అభినందించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కాలేజీ ఏ అవసరం ఉన్నా మీరు మొన్న మాకు 6.5 కోట్లు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద పరికరాలు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ 1 కోటి రూపాయలు మేము బీడిఎల్లో పెడితే రేపు బోర్డు మీటింగ్ ఉంది, 70 లక్షలు యాక్సెప్ట్ చేసేటట్టున్నారు. బీడిఎల్లో కోటి రూపాయలు యాక్సెప్ట్ చేశాము. అంతేకాకుండా గౌరవ మంత్రి గారు మొన్న ఢిల్లీ వచ్చిన సందర్భంగా వారితో వేరే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి, అంతేకాకుండా స్టీల్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఇండియా కూడా లెటర్లు ఇచ్చి 6 కోట్లు కూడా సిఎస్ఆర్ యాక్టివిటీలో వచ్చే విధంగా కృషి చేస్తాం. లినాక్ మిషన్కి అవసరమైన బంకర్ 100% ప్రజ్ఞా ప్రతినిధులు మేమందరం కడతామని మీకు అంతకుముందు కూడా తెలియజేశాం. తప్పకుండా మంత్రి గారు ఒకటే కోరారు, ఈ hospital model college for Andhra Pradesh ఉండాలన్నారు. అదేవిధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ విద్యార్థులు చక్కటి హాస్టల్ ఫెసిలిటీని ఎంజాయ్ చేసి బాగా వైద్య విద్య అందుకుని మీ ఫ్యాకల్టీ లాగా మంచి వైద్యులుగా తయారవ్వాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Siddhartha medical college అంటే విజయవాడ గతిని దిశని మార్చిన ఒక గొప్ప సంస్థ అనేది మీ అందరికి పిల్లలు చాలామంది తెలియకపోవచ్చు. సిద్ధార్థ అకాడమీ వారు ఇక్కడ మెడికల్ కాలేజీ పెట్టిన తర్వాత విజయవాడ ఒక పారిశ్రామికంగా ట్రాన్స్పోర్ట్ చేతుల్లో ఉన్న విజయవాడని విద్యలవాడగా మార్చిన సంస్థ సిద్ధార్థ సంస్థ. ఆ సంస్థ వారు స్టార్ట్ చేసిన ఈ కాలేజీ 1980 ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కోరిక మేరకు ఇది ప్రభుత్వానికి సిద్ధార్థ వారు ఆయన పిలుపుకి స్పందించి ఒక్క రూపాయి కాంపన్సేషన్ తీసుకోకుండా సుమారు నాకు తెలిసి 25 ఎకరాలు 15 ఎకరాలు చూస్తున్నాను.
ఎన్ని ఎకరాలైనా సరే ఈ రోజున కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ కలిగిన భూమిని ఒక్క పైసా తీసుకోండి ఇచ్చిన సిద్ధార్థ వారికి ముందుగా నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవాళ విజయవాడ నగరం ఒక విద్యల వాడగా మారిందంటే ఇక్కడున్న మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, ఇంకా అనేకమైన కాలేజీలు, దాని తర్వాత చైతన్య, నారాయణ విద్యా సంస్థలన్నీ రావటం వల్ల విజయవాడ నగరం ప్రధాన విద్యా నగరంగా మారింది. ఈ కాలేజీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న, ప్రభుత్వం తీసుకున్న తర్వాత ఈ రామారావు భారతదేశంలో మొట్టమొదటి మెడికల్ యూనివర్సిటీని తీసుకొచ్చిన వ్యక్తి, భారతదేశంలోనే తొలి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు. ఆయన మరణం తర్వాత యూనివర్సిటీ కూడా వారి పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ పేరును కంటిన్యూ చేస్తూ దాని ముందు డాక్టర్ అని తగిలించిన సంగతి కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ఆ తర్వాత వచ్చిన కాలక్రమేణా వచ్చిన ఒక ముఖ్యమంత్రి దురుద్దేశంతో ఆ పేరును మార్చడానికి చేసిన ప్రయత్నం తర్వాత ప్రజలు అతన్ని తిరస్కరించి మరలా నందమూరి తారక రామారావు గారు యూనివర్సిటీ దాన్ని నామకరణం చేసుకోవడం ఇది అదృష్టంగా భావిస్తున్నాను. ప్రధానంగా ప్రిన్సిపాల్ గారు అనేకమైన హాస్పిటల్కి మంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాన్సర్ ట్రీట్మెంట్కి అనుకూలమైన యుద్ధ ప్రాతిపదిక మీద అది ఒక శపథంగా తీసుకుని దానికోసం ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నానికి మీ అందరి సహకారం కావాలి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాన్సర్ హాస్పిటల్ మన దాంట్లో అన్ని ఎక్విప్మెంట్తో రావాలి. దానికోసం మేము ఇద్దరం ప్రయత్నం చేయాలని నిర్ణయించుకున్నాం. తప్పకుండా అది సాధించి తీరుతామనే నమ్మకం మాకుంది. నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో దాన్ని సాధించి తీరితే దీనికి మనం ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు, మీతో నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు అది సాధించి తీరి ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత తీర్చుకుంటామని చెప్పి అందరి శాసనసభ్యుల్ని మరి మంత్రివర్యుల గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో దాన్ని తప్పకుండా సాధించాలని, మీరందరి సహకారంతో సాధించే శక్తి మాకు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికి కూడా మంచి హాస్టల్, ఈ హాస్టల్ చూడగానే మేము చదువుకున్న రోజుల్లో హాస్టల్స్ గుర్తొచ్చాయి. అది జీవితంలో మర్చిపోలేని అనేకమైన అనుభూతులు హాస్టల్ అంటే. చక్కగా అందరం కలిసి రకరకాలుగా ఆడుకుంటారు, లేకపోతే రకరకాలుగా కామెడీ చేసుకోవడాలు, మరి ఒక బ్యూటిఫుల్ లైఫ్ గుర్తొచ్చింది. ఏదేమైనా కూడా చక్కటి హాస్టల్ నిర్మాణానికి అయినందుకు కూడా మనస్ఫూర్తిగా నేను మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు, ఇక్కడున్న డాక్టర్స్ అందరూ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కాబోయే డాక్టర్స్ అయి మీకు పాఠాలు చెబుతున్న ప్రొఫెసర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను ఆ కృతజ్ఞత తెలియజేస్తూ, ఎల్లవేళ ఈ హాస్పిటల్ అవసరాలకి, కాలేజీ అవసరాలకి మేము ఎప్పుడు కూడా మా బాధ్యతగా ముందుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు, గద్దె రామ్మోహన్ గారు, దార్లగడ్డ వెంకట్రావు గారు, ఏడిఏబి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ ఏడుకొండలరావు గారు, సూపరింటెండెంట్ ఏవి రావు గారు, సిద్ధార్థ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఫ్యాకల్టీకి, డాక్టర్స్కి, ముఖ్యంగా మెరిట్తో ఇక్కడికి సీట్స్ సంపాదించి బాధ్యతాయుతమైన డాక్టర్లుగా కాలేజీ నుంచి బయటకు వచ్చి ఒక సేవాభావంతో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.